ఉందో ఈ గడ్డ మీద పోరాటాల బిడ్డలు కదం తొక్కుతుంటే నాటి చాకలి ఐలమ్మ, దొడ్డు కర్రల దొడ్డి కొమరయ్య దళిత బహుజనుల సామ్రాజ్యాన్ని నిర్మించి ప్రజారాజ్యాన్ని ఏర్పాటు చేసిన సర్దారు సర్వాయి పాపన్న గౌడు ఈరోజు ఇక్కడ మీ అభిమానం చూస్తుంటే గుర్తు వచ్చింది. ఈ ప్రాంతం కొమరవెల్లి మల్లన్న, ఈ ప్రాంతం నిజాంలకు రజాకర్లకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటం చేసి నేల కొరిగిన వీరులు పుట్టిన బైరాన్పల్లి మీ ప్రాంతంలో ఉంది. నాటి సాయుధ రైతాంగ పోరాటం నుంచి తొలి తెలంగాణ మలి తెలంగాణ ఉద్యమంలో ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పోరాట యోధులతో పాటు ఆనాడు సాయుధ రైతాంగ పోరాటంలో ముందుండి పోరాడిన మా కామ్రేడ్ సోదరులు, మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించిన పెద్దలు ప్రొఫెసర్ కోదండరాం గారి అండతో శ్రీమతి సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారు ఈ జనగామ శాసనసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ అభిమాన నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని నిర్ణయిస్తే వారి గెలుపు కోసం, వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం కోసం ఈరోజు నేను మీ ముందుకొచ్చిన మిత్రులారా, నాకు గాలి మోటార్లు గాల్లో నుంచి చూస్తుంటే పుట్టలో నుంచి చీమలు బారులై బయలుదేరి మిమ్మల్ని కాటేయడానికి వచ్చిన కాలనాగుల పని పట్టడానికి పల్లా రాజేశ్వరరెడ్డిని 100 మీటర్ల గోతి తీసి బొంద పెట్టడానికి మీరందరూ కంకణ బద్దులై వచ్చిండ్రు. నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది, ఈ జనగామ గడ్డ కాంగ్రెస్ పార్టీ అడ్డా అని చెప్పి.
నేను ఆదిలాబాదులో మొదలైనప్పుడు కొంచెం ఆలోచన చేసిన, కొంచెం ఆందోళనకు లోనైనా, ఎందుకంటే 45 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పెంచి పోషించి ఎమ్మెల్యేగా, మంత్రిగా, పిసిసి అధ్యక్షునిగా అవకాశాలు ఇస్తే 80 ఏళ్ల వయసులో పార్టీ మారి పాతివ్రత్యాన్ని పోగొట్టుకొని రెంటికి చెడ్డ.